అపోస్తలుల కార్యం బైబిల్ ఉన్న వాళ్ళు 1వ అధ్యాయము 2వ వచనం చదువుదాం. ఎన్ని రోజులను లేచిన తర్వాత దేవుడు? అపోస్తల కార్యం 1వ అధ్యాయం 2వ వచనం.
రెండవ వచనం. తర్వాత ఆయన పరమునకు చేర్చబడిన దినము వరకు ఆయన చేయుటకును బోధించుటకును ఆరంభించిన వాటన్నిటి గూర్చి
దినము వరకు చేయుటకును బోధించుటకును ఆరంభించిన వాటి గూర్చి
నా మొదటి గ్రంథములో రచించి తిని. ఆయన శ్రమ పడిన తరువాత 40 దినముల వరకు
40 దినముల వరకు అగపడుచు చాలు అమ్మ, ఇక చూడాలి.
వారికి అగపడుచు దేవుని రాజ్య విషయములను గూర్చి.
ఆయన చనిపోయి లేచిన తర్వాత కూడా 40 పగళ్ళు రాత్రి పగలు కనపడుతూ దేవుని విషయం చెప్పుకుంటూ వచ్చినట్టుగా బైబిల్ ఉన్నది. చివరికి ఆరోహణమై పరలోకానికి వెళ్ళిపోయాడు. మరల ఏ రీతిగా దేవుడు పరలోకానికి వెళ్ళాడో మరల అదే రీతిగా రెండవ రాకట్లో వస్తాడని బైబిల్ చెప్తుంది. అందుకొరకే చదివి నేను ముగించబోతున్నాను. బైబిల్ ఉన్న వాళ్ళు మత్తయి సువార్త, బైబిల్ ఉన్న మత్తయి సువార్త 24వ అధ్యాయం 30 వచ్చిన చదువుదాం. మత్తయి సువార్త 24వ అధ్యాయం 30 వచనం. అమ్మ, దేవుడు ఎవరో మీకు తెలుసుకోవాలి.
అప్పుడు మనుష్య కుమారుని సూచన ఆకాశమందు కనబడును.
ఆకాశమందు కనపడును.
అప్పుడు మనుష్య కుమారుడు
దేవుని కుమారుడు రెండవ రాకడలో వచ్చినప్పుడు ప్రవాహముతో మహామహిమతో ఆకాశ మేఘారుడై వచ్చిన చూసి భూమి మీద ఉన్న సకల గోత్రపు వాళ్ళు రొమ్ము కొట్టుకొని ఏడుస్తారు.
ప్రభావముతోను మహామహిమతోను ఆకాశ మేఘారూఢుడై వచ్చుట చూచి భూమి మీదనున్న సకల గోత్రముల వారు రొమ్ము కొట్టుకొందురు.
అమ్మ, రెండవ రాకట్ల దేవుడు ఇప్పుడు ఆకాశానికి వెళ్ళిపోయాడు కదా, మళ్ళా వస్తాడు. అప్పుడు వచ్చినప్పుడు అంటే సకల గోత్ర ప్రజలయ్యా, నువ్వు దేవుడు కాదనుకున్నామయ్యా, నువ్వు దేవుడు కాదు నిన్ను ఉమ్మించామయ్యా, దేవుడు కాదు నిన్ను నమ్మలేదయ్యా, నువ్వు దేవుడు మమ్మల్ని చేర్చుకోనని రొమ్ము కొట్టుకొని కేకలేస్తారంట సకల గోత్ర ప్రజలందరూ. ఇప్పుడు 800 కోట్ల ప్రజలు ఉన్నారు. ఇప్పుడు రేపు రెండవ రాకడ వచ్చినప్పుడు ఎంత కోట్ల మంది అవుతారు, ఎంతమంది చనిపోయినారు, వాళ్ళందరూ లేస్తారంట. లేచి యేసు ప్రభుని ఎదురు చూసి రొమ్ము కొట్టుకొని కేకలేస్తారంట.
మరియు ఆయన గొప్ప బూరతో తన దూతలను పంపును.
అమ్మ, ఇలాగ లేస్తాడని బైబిల్ చెప్తుంది. ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 7వ వచనంలో 2000 సంవత్సరాల కింద దేవుడు కాదని గొలగొత్త కొండ పైన మరిబెల్లంతో పొడిచిన వాడు కూడా కేకలు పెట్టి ఏడుస్తాడంట రెండవ రాకడలో యేసు ప్రభు వచ్చినప్పుడు. ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 7వ వచనంలో ఇదిగో దేవుడు మేఘారుడై వచ్చినప్పుడు వచ్చుచున్నాడు.
ఇదిగో ఆయన మేఘారూఢుడై వచ్చుచున్నాడు. ప్రతి నేత్రం ఆయనను చూచును.
ప్రతి నేత్రాలు ప్రపంచంలో ప్రతి నేత్రాలు చూచును.
ఆయనను పొడిచిన వారు చూచెదరు.
దేవుడు గొలగొత్త కొండ పైన 2000 సంవత్సరాల కింద ఆయనను మరిబల్లముతో పొడిచిన వాళ్ళు కూడా చూసి భూజనులందరూ దేవా నీవు దేవుడవు కాదని మూతి మీద వంశామయ్యా, నిన్ను సిలువ మోపామయ్యా, నిన్ను గాయాలు చేసామయ్యా, నిన్ను పొడిచామయ్యా, నీవైనా దేవుడవయ్యా, నన్ను క్షమించని రొమ్ము కొట్టుకుని కేకలేస్తారంట ఆ రోజులలో.
భూజనులందరూ ఆయనను చూచి,
దేవుని ఈ రోజున మాదిగల మాలలో దేవుడు ఈయన మా దేవుడు కాదని, చాలా మంది యేసుక్రీస్తు దేవుడు కాదని తృణీకరించి కించపరిచి ఆ రోజులలో ఎగతాళి ఈ రోజులో చేయగలుగుతున్నారు. ఆ రోజున మాత్రము ప్రతి మనిషి యేసు ప్రభుని చూస్తారు. యేసు ప్రభుని సిలువతో కొట్టిన వాళ్ళు, మేకలతో కొట్టిన వాళ్ళు, మరిపల్లంతో పొడిచిన వాళ్ళు కూడా ఆ రోజులో చూసి రొమ్ము కొట్టుకుని కేకలేస్తారంట. దేవుని బిడ్డలరా, ఆ దినము నీవు నేను కేకలు వేయకూడదని మనం మారు మనసు పొంది రక్షణ పొంది బాప్తిసం తీసుకొని ఆయన రక్తం ఆయన శరీరం తింటున్న మనము ఈ రాత్రి పగలు నిద్రపోకుండా దేవుని స్తుతిస్తున్నామంటే ఆ దినాలు వచ్చినప్పుడు, ఆ సమయం వచ్చినప్పుడు నీ పిల్లలు, నీ అన్నదమ్ములు, నీ అక్క చెల్లెలు, నీ తల్లిదండ్రులు, ఇదిగో నీ భర్త, నీ భార్య, నీ కుమార్తె అందరూ యేసు ప్రభు మహిమతో వచ్చినప్పుడు నీవు కూడా మహిమ మేఘాన్ని వెక్కి అరుణమై పరలోకానికి వెళ్ళాలని మన పోరాటాలు. చప్పట్లు కొడతాం గట్టిగా అందరూ, గట్టిగా గట్టిగా చప్పట్లు కొడదాం అందరం. మనకు డబ్బు ఇస్తారని కానీ, మనకు పలుకబడి మనకు ఏదో ఘనపరుస్తారని కానీ, లేదా మనం మెచ్చుకుంటారని కాదు. రాత్రి పగలు దైవ సేవకులు ఎదుగు మీద అలంకరించమన్న దైవజనులందరూ భార్య పిల్లలు వదిలిపెట్టి రాత్రి పగళ్ళు నశించిపోతున్న ఆత్మలు ఎత్తుకు రక్షించడానికి, దేవుని వైపు తిప్పడానికి దేవుని రాకడ వస్తుంది. ఆయన మేఘ మహిమ మీద వచ్చినప్పుడు అంత ప్రపంచమంతా చీకటిగా మారిపోతుంది. మొత్తం భూకంపాలు కదులుతాయి, గాఢంధకారం ప్రపంచమంతా అవుతుంది. అప్పట్లో మహిమతో వచ్చినప్పుడు దేవుడు ఎవరైతే మారు మనసు పొంది బాప్తిసం తీసుకొని ఆయన సన్నిధిలో నమ్మకంగా జీవిస్తూ ఉంటారో వాళ్ళు మాత్రం ఎత్తబడతారు. పాపం చేసి సినిమాలో చీకట్లో చిందులాడి తాగి తందనలాడి ఇష్టం వచ్చినట్టు జీవించిన వాడు వెంటనే నరకానికి వెళుతాడు, అగ్నిగుండముల కాలిపోతాడని పరిశుద్ధ గ్రంథంలో దేవుడు చెప్తున్నాడు. దేవుని బిడ్డలారా, ఈ 2024 సంవత్సరంలో ఈ డిసెంబర్ 26 తారీఖు రోజు వరకు నిన్ను, నీ భార్య, నీ పిల్లల్ని, నీ కుటుంబాన్ని ఇంతవరకు సజీవ లెక్కలు ఉంచాడు గనక అది దేవుడు, నీ డబ్బు కాదు, నీ భుజ బలము కాదు, నీ కండ బలము కాదు, నీ కుల బలము కాదు, నీ డబ్బు కాదు, దేవుడే నిన్ను కాపాడుతున్నాడని గుర్తెరుగు. నీకంటే అందగాళ్ళు చనిపోయినారు, నీకంటే మేధావులు చనిపోయినారు, నీకంటే పేరు పక్షాలు కలిగిన వాళ్ళు ధనవంతు ఈ సమయాన్ని చూడక ఎందరో కాల గగనముల మరుగై మట్టిలో కలిసిపోయారు. దేవా, ఏ యోగ్యత లేని మమ్మల్ని నిర్మూల గ్రామంలో ఉన్నప్పటికైనా నువ్వు సొంత రక్షకుడు అని అంగీకరించడానికి మా మనసును తెరిచినైనా నీ సన్నిధిలో నిలబడే భాగ్యాన్ని మాకు పెట్టావయ్యా. నా కొడుకును మార్చు, నా కుమార్తెను మార్చు, నా తల్లిదండ్రులను మార్చు, నా భర్తను మార్చు, నా భార్యను మార్చునైనా మేమందరం రక్షణ పొంది నీ సన్నిధిలో నమ్మకంగా జీవించే కృప మాకు దయచేయమని ఈ రోజు రాత్రి దేవుని బిడ్డ నువ్వు ఖచ్చితంగా నువ్వు ప్రార్థన చేసుకోవాలని ప్రభునామములు మీకు తెలియజేస్తున్నాను. దేవుడు యేసుక్రీస్తు తప్ప ప్రపంచంలో మరొక దేవుడు లేడు. హల్లెలూయా, హల్లెలూయా. ఒక వాక్యం చెప్పి ముగిస్తున్నాను. ఫిలిప్పీ రాసిన పత్రిక, బైబిల్ ఉన్న వాళ్ళు ఫిలిప్పీ రాసిన పత్రిక ఈ 2వ అధ్యాయము 9వ వచనం చదువుదాం. ఫిలిప్పీ రాసిన పత్రిక. ఈ రోజున ఒకవేళ యేసుక్రీస్తు దేవుడు కాదని ఒప్పుకోకుండా ఉండవచ్చు. ఈ రోజున యేసుక్రీస్తు దేవుడు మా కుల దేవుడు కాదు, ఎవరు దేవుడు మాదిగల మాలల దేవుడు మా దేవుడు కాదని చాలా మంది యేసుక్రీస్తు దేవుడు కాదని ఒప్పుకుండా ఉండవచ్చు. కానీ ఏదో ఒక రోజున ప్రతి మనిషి ఒప్పుకుంటాడంట. చూడు సరే.
అందుచేత పరలోకమందున్న వారిలో గాని,
పరలోకం యేసు ప్రభు వస్తున్నప్పుడంట పరలోకములున్న వారుగానే, భూమి మీద ఉన్న వారు గాని, భూమి కింద ఉన్న పాతాళములున్న వారు గాని, ప్రతి వాని మోకాలు యేసు నామములో వంగినట్టుగా, ప్రతి నాలుక
భూమి మీద ఉన్న వారిలో గాని, భూమి క్రింద ఉన్న వారిలో గాని, ప్రతి వాని మోకాలును యేసు నామమున వంగునట్లు, ప్రతి వాని నాలుకయు తండ్రి అనే దేవుని మహిమార్థమై
తండ్రైన దేవుని మహిమార్థమై యేసు క్రీస్తు ప్రభువుని ఒప్పుకున్నట్టుగా ఆయనను దేవుని బిడలా, పరలోకములున్న వాళ్ళు, భూలోకములున్న వాళ్ళు, పాతాళ లోకములు, మూడు లోకాలలో, పరలోకము, భూలోకము, పాతాళ లోకము, మూడు లోకాలలో ఉన్న వాళ్ళంట రెండవ రాకడొచ్చినప్పుడు అందరూ మోకాల మీద నిలబడి, నాయనా యేసు నీవేనా, ప్రభు నీవేనా, దేవుడు నీవేనా, మమ్మల్ని క్షమించునైనా, నా ప్రార్థన ఆలకించయ్యా, నువ్వు ఈ మాదిగ మాలల దేవుడు అనుకున్నామయ్యా, నీవైనా సర్వలోకానికి చక్రవర్తివయ్యా, నీవైనా నిజ దేవుడు.
యేసు క్రీస్తు ప్రభువని ఒప్పుకొనున్నట్లును దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి.
ఆ రోజు ప్రతి ప్రధానమంత్రి, ప్రతి గవర్నర్లు, రాష్ట్రపతులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, కలెక్టర్లు, మేధావులు, ధనవంతులు, బలిష్ఠులు, ప్రతి మనిషి, స్త్రీగా పురుషుడిగా పుట్టిన ప్రతి మనిషి ఆదాం మొదలుకొని రేపు రెండో రాకట వచ్చేంత వరకు ఎంతమంది పుట్టారు, ఎంతమంది చచ్చారు, ప్రతి మనిషి కూడా లేచి బ్రతికి దేవునికి ప్రార్థన చేస్తారంట.
ఒప్పుకొనున్నట్లు.
చప్పట్లు కొడదాం గట్టిగా, అందరూ గట్టి కొడదాం, చప్పట్లు కొట్టండి తల్లి. హల్లెలూయా, గట్టి చెప్పండి హల్లెలూయా. మనం ఒకవేళ యేసు ప్రభు రాత్రి వచ్చాడు అనుకో, ఏం చేయాలి మనము? మనకందరికి పండగలు, వర్ష వాయనక చీకట్లో చిందలాడి పాపం చేసుకుంటా, లేకపోతే తాగి తన్న లోకములున్నవాడు దిక్కు తల్లి ఎవరు, పిల్లెవరు, తల్లి జాడ పిల్ల తెలగ, తెల్లదాడ పళ్ళు తెలగ, చుట్టుకొక్కరే గుట్టకొక్కరే ఏడ్చే రోజులు ఆ యేసు ప్రభు వచ్చినప్పుడు ఒకవేళ పరిశుద్ధులైతే వాళ్ళకి పండగలాగా ఈ ఊరిని వదిలిపెడతావు, వెంటనే మహిమ మేఘమెక్కి ఆరోహణమై పరలోకానికి వెళ్ళిపోతావు. హల్లెలూయా, హల్లెలూయా. అందుకొరకు భక్తుడు ఏమన్నాడు? రాకెట్ వస్తుందిరా రైలు బండిలాగా, కేక వేస్తుందిరా కడవరి దనిలాగా, యేసుక్రీస్తువు రెండవ రాకట పరిశుద్ధులకును పండగ లాంటిరా.
మేము కర్నూలు ఉన్నామనుకో, వెంటనే నువ్వు సిద్ధపాటు ఉన్నామనుకో, మేమందరం అట్లనే అరుణమై పరలోకానికి వెళ్ళిపోతావు. నువ్వు ఇక్కడ ఉండే మీ సంఘములో నీవు నమ్మకంగా నీతిగా ఉన్నావనుకో, ఇక్కడనే అరుణమై పరలోకానికి వెళ్తారు. దక్షిణాఫ్రికాలో ఉన్నారనుకో, ఇంగ్లాండ్ లో ఉన్నారనుకో, అమెరికాలో ఉన్నారనుకో, రష్యాలో ఉన్నారనుకో, ఇటలీలో ఉన్నారనుకో, పాకిస్తాన్లో ఉన్నారనుకో, చైనా దేశంలో ఉన్నారనుకో, బంగ్లాదేశం, అన్ని ప్రపంచ దేశాలలో ఎవరు సిద్ధపాటు కలిగి ఉంటారో దేవుడు రాత్రి రాగానే ఎక్కడ వాళ్ళు ఎక్కడ ఎత్తబడతారు. హల్లెలూయా. గట్టిగా చెప్పండి హల్లెలూయా. ఆ దినము కొరకే రాత్రి పగళ్ళు నిద్ర లేకుండా రాత్రి పగళ్ళు దైవజనులు భూమి మీద తిరుగుతూ, ఇదిగో దేవుని రాజ్యం ఉంది, ఒక రాకడ వస్తుంది. ఆ రాజ్యము దేవుని రాజ్యం సమీపిస్తాలకి నువ్వు మారు మనసు పొంది రక్షణ పొందమని రాత్రి పగలు దైవజనులు భార్య పిల్లల్ని వదిలిపెట్టి తిరుగుతున్నారంటే కారణం ఏది? మీరు డబ్బిస్తారని కానీ మీరు పొగుడతారని కాదు, కానీ దేవుడు మీ ఆత్మలన్నీ దేవునికి కావాలి, పరలోకానికి వెళ్ళాలి. నువ్వు నశించి నాశన కాగి పాతాళానికి వెళ్ళకూడదని రాత్రి పగలు భార్య పిల్లలను వదిలిపెట్టి, సుఖాన్ని వదిలిపెట్టి, నిద్ర కాసుకొని రోడ్ల మీద తెల్లవారు ప్రయాణాలు చేసి మీలాంటి వారికి వాక్యం దేవుడు చెప్పిస్తున్న దైవజనుల ద్వారా అంటే మీరు ఎంతైనా ధన్యులే. అందుకొరకే దేవుని బిడ్డ ఎవరైనా మారు మనసు పొందకపోతే బాప్తిసం తీసుకొని దేవుని బిడ్డగా జీవించాలని దేవుని నామంలో తెలియజేస్తున్నా. ఒక విషయం చెప్పి నేను ముగిస్తున్నాను. మా చర్చికి ఒక కుటుంబం వస్తుంది. కుటుంబం వస్తూ ఉంటే మా సిస్టర్లు సమర్పించుకున్న సిస్టర్లు నా కాడ ఉన్నారు. నేను పెళ్లి కాలేదు, వివాహం కాలేదు, నేను పెళ్లి చేసుకోలేదు. మా సిస్టర్లు కూడా చేసుకొని సమర్పించుకున్నారు. మా సంఘానికి వస్తుంటే ఒక అక్క అంది, అక్క ఎన్నాళ్ళక్క నువ్వు బతుకున్నప్పుడే మారు మనసు పొంది బాప్తీసం తీసుకోక దేవుడు నేను దీవిస్తాడక్క అంటే సరే అక్క అని చెప్పి ఆ సిస్టర్లకు మాట ఇచ్చింది. సరే తీసుకుంటాము, ఒక డేట్ వచ్చింది. ఆ డేట్ కొరకు అందరూ వచ్చి ఆటోలు నిలబడారు. ఈ అక్కలు ఫోన్ చేశారు, అక్క అన్న బాప్తీసం ఇస్తాడంటే రాళ్ళక్క అంటే సరే భర్తకు అడిగింది, ఏమండి బాప్తీసం తీసుకుంటండి, అక్కలు వాక్యం చెప్తే నేను విన్నాను, నేను తెలుసు దేవుణ్ణి రక్షణ పొంది నీ కొరకు అన్నలు అక్కలు అందరూ ప్రార్థన చేస్తారు, నీ కొరకు చేస్తాంలే అంటే ఆయన పాము పరాకులు తినుకుంటా, తాగి తన్నలాడుకుంటా అన్ని చేసుకుంటా సిగరెట్ తాగుకుంటా అంటే, నీవు నేను ఇద్దరు ఒకటేసారి గుంతల దుంకాల. ఎక్కడంటే గుంతల దుంకాల. ఇప్పుడు నువ్వు వద్దు, నేను లేనని విడిచిపెట్టిపోతావా? ఎక్కడ పోతావు? నేను నీవు ఇద్దరం బాప్తీసం తీసుకున్నామని చెప్పింది. వెంటనే ఈమె ఏమైందంటే, అబ్బో నా భర్త బాప్తీసం తీసుకుంటాంటని సేవకులు చెప్పిన మాట వినకుండగా చేసింది. అవబ్బ నేను ఏమన్నా అంటే, అక్క అన్న మారు మనసు పొందుతాడు, నువ్వు మారు మనసు పొందే కదా, బాప్తీసం తీసుకో, మేము అందరూ కలిసి అన్న కొరకు ప్రార్థన చేద్దాం అని అన్నారు. కానీ ఆమె భర్త మాట వినింది. సీక్రెట్ బీడీలు కళ్ళు తాగుతున్న ఆయన మాట అవబ్బ నేను బాప్తిసం పొందిన భర్త కొరకు ప్రార్థన చేస్తే మారు మనసు పొందుతుందిగా అని ఆలోచించుకోకుండా బాప్తిసం తీయటానికి వెళ్ళాము, ఆమె రాలేదు, భర్త మాట విని పోయింది. తర్వాత ఏం జరిగిందంటే కోడుమూరు లైన్కి వెళ్తుండగా పెద్ద యాక్సిడెంట్, ఆ భార్య భర్తలు కొట్టింది. పెద్ద టస్కర్ బండి ఆటో కొనియాన్లకు వెళ్తుండగా కోడుమూరు కాడ ఆటో కొట్టింది. వెంటనే అక్కడెక్కడే డెడ్ బాడీ అయిపోయాడు భర్త, అక్కడక్కడే చచ్చిపోయాడు. వెంటనే మా కోమలేకి వెళ్ళిపోయి చెవులలో రక్తం వచ్చింది. హాస్పిటల్, పెద్ద హాస్పిటల్కి వేసుకొచ్చారు. 3 రోజులైంది, ఇద్దరు చచ్చిపోయారు. భర్తను పాతి పెట్టిన తర్వాత ఈమెను పాతి పెట్టారు. ఎంత గందరగోళం అంటే వాళ్ళ ఇంట్లో ఇల్లు 10 లక్షలు కట్టించారు కర్నూలులో, ఓపెనింగ్ చేయాలి. కానీ ఇద్దరు కొడుకులు, ఒక బిడ్డ పెళ్ళి అయిపోయింది, ఎవరు దిక్కు దిమానం లేదు. ప్రేమైన సహోదరులారా, ఆ రోజు నేను జ్ఞాపకార్థ కూటానికి వెళ్ళినప్పుడు ఏమి చెప్పాలా, వాళ్ళు ఏ మాటలుగా ఆదరించాలని నాకు సరిగా పరిస్థితులు తెలియలేని పరిస్థితులు. ఎందుకంటే దీపం వేసే వారి ఇంట్లో ఎవరు లేరు. ఎందుకంటే ఆ రోజులు ఏడుస్తుంటే వాక్యం అయిపోయిన తర్వాత అంటున్నారు వాళ్ళు, అన్నా ఏదో చనిపోయినా చనిపోతే మళ్ళీ ఎప్పుడైనా ఏ మనిషి అయినా చనిపోవాల్సిందే కదా, మారు మనసు పొంది బాప్తిసం తీసుకొని చనిపోయింటే దేవుడు జ్ఞాపకం చేసుకుంటున్నా కదన్నా, కనీసం ఇప్పుడు అనవసరంగా జన్మ పాపంతో కర్మ పాపంతో చచ్చిపోయాడు కదన్నా, ఒకవేళ నరకంలో కాలాల కదన్నా అని వాళ్ళ అక్కచెల్లెళ్ళు వాళ్ళ అన్నదమ్ములు పిల్లలు ఏడుస్తుంటే వాళ్ళ గోళ చూడలేకపోయాం ప్రభు దేవుని బిడ్డలరా. అందుకొరకు ఈ రాత్రి దేవుని వాక్యం వింటున్న దేవుని బిడ్డ, నీ ఇంకా సమయం ఉండగానే ప్రాణం ఉండగానే మారు మనసు పొంది బాప్తిసం తీసుకొని ఆయన సన్నిధిలో నమ్మకంగా ఉండు. ఒకవేళ నీ భర్త మారకపోతే, తాగుబోతూ తిండిపోతూ తిరగబోతైనా దైవజనులు నీవు కలిసి రక్షణ పొంది, ప్రభా నా భర్తను మార్చునైనా, నా పిల్లలు మార్చునైనా, నాకు ఎవరున్నారు ప్రభా, నా పిల్లలు మార్చని నీ భర్త కొరకు నీ పిల్లల కొరకు విజ్ఞాపన చేసే దైవజనులు అందరూ నీవు మారుస్తాడు. కానీ మీ భార్య తాగుతుంటే, తనలాడుతూ సిగరెట్లు తాగుతుంటే దైవజనులు చెప్పిన మాట వినకుండగా తాగుబోతుల మాట ఈ దేవుని విషయంలో వినాలని ఎక్కడ కూడా లేదు. భర్తల మాటగా తల్లిదండ్రుల మాటగా దేవుని విషయంలో వాళ్ళకి సొంతముగా నిర్ణయం తీసుకోవచ్చు. బాప్తిసం విషయంలో ఎవరు మాట వినాల్సిన అవసరం లేదు. నీ పిల్లలు, నీవు, నీ కుటుంబం బాగుపడాలంటే ప్రాణం ఉండగానే బాప్తిసం తీసుకొని నువ్వు సిద్ధపాటు కలిగి ఉండు. ఈ రాత్రి రాకడొస్తే నువ్వు దేవుని కొరకు సిద్ధంగా ఉండాలి, సైనికురాలుగా. చప్పట్లు కొడదాం గట్టిగా అందరూ. అందరు లేచి నిలబడదాం, అందరు లేచి నిలబడదాం. దయచేసి ఒక 5 నిమిషాలు ప్రార్థన చేసుకుందాం.